కృష్ణకి వైష్ణవికి నిశ్చితార్థం జరగటంతో అక్కడ ఉన్న పంతులు గారు రింగ్ తొడుగు నాయనా అని చెప్పేసి అయితే చెప్తూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కృష్ణ రింగును పట్టుకొని అలా ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వైష్ణవి మాత్రం చాలా సంతోషంగా కృష్ణ వైపు చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వెన్నెల చాలా బాధపడుతూ అలా ఉండిపోతూ ఉంటుంది. అది చూసిన కృష్ణ మాత్రం నాకు ఈ నిశ్చితార్థం ఇష్టం లేదు అని చెప్పేసి అయితే ఒక్కసారిగా నించుంటూ ఉంటాడు. అది చూడగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి, ఏం మాట్లాడుతున్నావు కృష్ణ అని చెప్పేసి అయితే వరలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కృష్ణ మాత్రం అవును, మనసులో ఒకరిని పెట్టుకొని ఒకరిని పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు, నేను ఈ పెళ్లిని చేసుకోలేను, అలాగే ఈ నిశ్చితార్థాన్ని కూడా జరుపుకోలేను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వైష్ణవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి నన్ను కాకుండా నువ్వు ఇంకెవరిని ప్రేమించావు కృష్ణ అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కృష్ణ నేను మారిన వైష్ణవిని ప్రేమించాను కానీ నిన్ను కాదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వైష్ణవి, వెన్నెల, ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వెన్నెల మాత్రం అలా కృష్ణ వైపు ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా చూస్తూ ఉండిపోతుంది. అది చూసిన వెన్నెల మాత్రం ఏంటి నువ్వు ప్రేమించింది వెన్నెలానా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కృష్ణ మాత్రం అవును, నేను మారిన వెన్నెల వైష్ణవినే ప్రేమించాను కానీ నిన్ను కాదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు.